నమస్తే, welcome to J P nine news. Palnadu జిల్లా గురజాల నియోజకవర్గంలోని Dachepalli market yard vice chairman Tagulla Pedda Pichaiah Y C P party vice chairman పదవికి రాజీనామా. దాచేపల్లి వ్యవసాయ market yard vice chairman Gurazala మండల తెలుగుంట్ల గ్రామానికి చెందిన తాగుళ్ల పెద్ద పిచ్చయ్య తన పదవికి రాజీనామా చేశారు. దాచేపల్లి వ్యవసాయ మార్కెట్ యార్డులో ఈరోజు రాజీనామా చేశారు. ఒకవైపు ఎన్నికల కోడ్, మరోవైపు రాజీనామా చర్చకు దారితీసింది. ఈ సందర్భంగా పెద్ద పిచ్చయ్య మాట్లాడుతూ సంవత్సర కాలంగా ఈ పదవిలో కొనసాగుతున్నానని, వ్యక్తిగత కారణాల వల్ల ఈ పదవికి మరియు వైఎస్ఆర్సీపీ పార్టీకి రాజీనామా చేస్తున్నానని చెప్పారు.
నేను ఉండదలుచుకోలేదు. అంతేగాని ఒకరినైనా ఆయనైనా ఏమైనా ఏది కాదు. మాకు ఊళ్ళో మండలం మాకు ప్రాబ్లాలు ఉన్నాయి. చైర్మన్ మీద నాకేం అభ్యంతరం లేదు. నేను ఆయన మీద ఇదేం కాదు. దానికి ఏముంది ఇంకా నా ప్రాబ్లం నాకు ఉంటే టైం ఉంది, వాళ్ళు కూడా అడిగితే చెప్తా, టైం ఉంది చెప్తా, సరైన సమాధానం సరైన రూట్లో చెప్తా. గురిజాల మండలం తేలుకుట్ల గ్రామం తగుళ్ళ పెదపిచ్చేని నేను యార్డు వైస్ చైర్మన్గా కొనసాగుతున్న కొన్ని కారణాల వలన నేను పార్టీకి రాజీనామా పార్టీకి పదవికి రాజీనామా చేస్తున్నా. నేను ఎకరం చేను పెట్టుకుంటే అది సరే, మిగతా ఇప్పుడు మండలంలో చేసే నాయకులు కూడా అసలు నీ పైనే లేదు ఇక్కడ. నీ పైనే నేను నా చేను నేను సేద్యం చేసుకుంటా ముప్పై సంవత్సరాల క్రితం చేను చేసుకుంటుంటే అది ఎవరికో రాసి పక్కన అవతల వాళ్ళకి రాసి వాళ్ళ పేర్లు చేసి నా కాడ కాగితం ఉంది, ఆ నెంబర్ ఉంది. ఐదు వందల ఎకరాలు దోసుకుంటుంటే దానికి ఎవరు దిక్కులేదు. నువ్వు రేపు పొద్దున రాండి, మీరు విలేకరులు మొత్తం రాండి, నా నా ఇల్లు నా చేను మొత్తం చూపిస్తా. ఇవాళ కాదు ముప్పై సంవత్సరాల పైన గోడ పెట్టింది, గది ఉంది, బోరు ఉంది, ట్రాన్స్ఫార్మర్ ఉంది, ఇల్లుంది. ఇంకా నేను ఎందుకంటే ఎవరుంటారో తెలియదా? నియోజకవర్గం మొత్తం ఎంతవరకు పోతుందో బట్టి వాళ్ళు తొత్తులు, ఎమ్మెల్యే తొత్తులు.
ఎమ్మెల్యే తొత్తులు, దోసుకో దాసుకో దోసుకో దాసుకో, అది దోసుకో దాసుకో, ఇది పని పరిస్థితి. ఒకటేంది అదేంది చెప్పు నాకు. కనీసం ఇంత సీనియారిటీగా ఉండి ఏ పదవికి దేనికి ఆసుకోకుండా మేము ఉంటే కనీసం మాకు ఈ గౌరవం లేకుండా ఉంటే మేము ఎందుకు? కనీసం ఏమయ్యా వాచ్మెన్, స్కూల్ వాచ్మెన్ మార్చుకోలేమా? డ్వాక్రా వాళ్ళని మార్చమంటే మాకు పేషెంట్కి లేదా ఇల్లు? నీకెంతుందో ఎమ్మెల్యేకి ఎంత ఉందో పేషెంట్కి ఎంత ఉంటుంది, పేషెంట్కి ఎంత ఉందో వార్డు నెంబర్కి ఎంత ఉంటుంది. ప్రోటోకాల్స్ ఎవరికైనా ఒకటే, ముఖ్యమంత్రికైనా ఒకటే, ప్రధానమంత్రికైనా ఒకటే. అందుకని మాకు లేని కాడ అనవసరం, మేము ఉంటాం అనవసరమని నేను డిసిషన్ చేసి నా ఇంట్లో నేను ఉంటా. తర్వాత ఏదైనా ఉంటే సరే తర్వాత చూద్దాం, ఇప్పటికైతే ఏం లేదు, నా ఇంట్లోనే ఉంటా.
వస్తుంది పర్వాలేదు.
గురజాల మండలం తేలుగుట్ల గ్రామం యార్డు వైస్ చైర్మన్గా నేను కొన్ని రోజుల నుంచి కొనసాగుతున్నా. పార్టీ నాకు అరవై ఐదు సంవత్సరాలు, మా నాన్నకి ఎనభై ఐదు సంవత్సరాలు. మేము ఏ పార్టీ ఇంతవరకు మారకుండా పార్టీ నమ్ముకొని కాంగ్రెస్ అనే దాని మీదనే ఇదవుతున్నాం. ఇవాళ మాకు పార్టీలో మేము ప్రెసిడెంట్ గెలిపించుకుంటే పార్టీ ప్రెసిడెంట్కి కనీసం ఒక్క వాచ్మెన్, ఒక్క డోకరా, ఒక్క ఎంఆర్ఓ ఆఫీస్ కాడికి పోతే ఏదో చిన్న పని మీద నీ పైలే లేదు, నీ పైలే పోయినాది అనే స్థితికి ఎంఆర్ఓ వీళ్ళందరూ చెప్పడం జరుగుతుంది. పార్టీలు ఎమ్మెల్యేలు కానీ మండలం నాయకులు కానీ మండలం ఎంఆర్ఓ ఆఫీసు ఒక్కటే ఉంది కానీ పార్టీలో ఏ పైలు లేదు, మొత్తం పోయింది, అమ్మేసుకోరు, మొత్తం అమ్మేసుకోరు. ఊరు చూడకపోతే మరస కానీ బెడ్డ కానీ నాలుగు ఎకరాలు లీజుకు తీసుకుంటే నూట డెబ్బై ఎకరాలు మట్టి తోలుకుంటారు, నాలుగు వందల ఎకరాలు పొలం చేశారు. కనీసం ఒక్క చేను, ఒక్క ఎకరం నా చేలోది చుట్టూ గోడలు పెట్టి బోరింగ్ దాంట్లో ఇల్లు దాంట్లో అన్నీ ఉంటే ఈ పై లేదు పరిస్థితి. అది ఎంత ఇదిగా ఉందంటే నేను ఒకటే చెప్పడం కాదు, ఈ మినీ పంజాబ్ బెల్ట్ మొత్తం ఎవరిని అడిగినా, ఏ చిన్న పిల్లగాడిని అడిగినా చెబుతున్నారు. ఎమ్మెల్యే కాడికి పోతే ఏమయ్యా నువ్వు ఇంత తోడు ఇప్పుడే అంత ఎత్తు కావాలన్నా, నువ్వు ఇంత ఎంపీ ప్రెసిడెంట్ పట్టుకొని నువ్వు ఎంతోటి అంత కావాలన్నా, ఇప్పుడే ఎంత అయిదాం అనుకున్నావా, నా బొచ్చు, నువ్వు ఏ ఎంత చేయకపోతే అంత నీ ఊరు అనే స్థితికి వచ్చి కొద్దిసేపు మాట్లాడదామంటే నువ్వు వెళ్తావా నేను వెళ్ళేనా? ఇది మొత్తం నియోజకవర్గం మొత్తానికి తెలుసు ఎన్ని మాటలని. ఆయన అనే మాటలు ఐదు నిమిషాలు ఇవ్వడు. మేము దానికి ఏం చేసుకోలేక ఎందుకులే అని ఇసుకిచ్చి మా ఇంట్లో మేము కూర్చుందామని రిజైన్ చేసినాం. చూద్దాం, మా లైఫ్ చేసి మర్డర్లు చేసి లైఫ్ నా తమ్ముడు, నేను, నా అల్లుడు, ఇంకా నాతో పాటు పార్టీ అనేది నువ్వు గురజాల మండలంలో నియోజకవర్గంలో తేలుకుట్ల తగుళ్ళ అంటే నీకు ఎవరికైనా తెలుసు. అట్టా ఇలువ లేకుండా చేసినందుకు సరే నేను నా ఇంట్లో నేను కూర్చుందామని అది నేను రిజైన్ చేసిన పార్టీకి పదవికి.